Welcome to A9TV. ప్రకాశంజిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షుడిగా ఆ పార్టీ సీనియర్ నాయకులు షేక్ సైదా పదవి బాధ్యతలు చేపట్టారు. ఒంగోలులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అట్టహాసంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో షేక్ సైదాచే పీసీసీ మాజీ అధ్యక్షులు నర్రెడ్డి తులసిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, పీసీసీ అధికార ప్రతినిధి షేక్ మస్తాన్ వలీ కూడా మరో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అంతకుముందు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నర్రెడ్డి తులసిరెడ్డికి షేక్ సైదా నేతృత్వంలో జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గజమాలతో ర్యాలీ పొడవునా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేస్తూ ఘన స్వాగతం పలికారు.
పాస్టర్ గారిని, మిగిలిన పెద్దలను కూడా వచ్చి మైనారిటీ శ్రీపతి సతీష్ గారిని.
ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اللهم حاسبنا حسابا يسيرا. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. اللهم أجرنا من النار، اللهم أجرنا من النار. या मौला, आप बहुत बड़े मेहरबान हैं। या मौला, आप रहमान और रहीम हैं। या मौला, आप सारे।
నీ చిత్తమును నరుల ఎడల జరిగిస్తూ, నడిపిస్తూ, స్థిరపరుస్తూ, ఆశీర్వదిస్తూ, దీవిస్తున్న మా పరలోకపు తండ్రి, ప్రత్యేకముగా ఈ దినమున నాయన ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నూతనముగా మీ ప్రియ దీన దాసుడు, మా ప్రియుడు సహోదరుడు షేక్ సైదా గారిని ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించి ఈ రోజున మీరు ఎప్పుడో మీ ఆలోచనలో కలిగి ఉన్నటువంటి ఈ ఆలోచనని ఈ రోజు క్రియరూపంలో మీరు జరిగిస్తున్నందుకే స్తోత్రాలు. ఈ సమయంలో పెద్దగా కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకుడిగా వ్యవహరించబోతుండగా నీ
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది.
హిమాలయాల వలె ఉన్నతమైనది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది.
దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్,
దేశానికే స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించినటువంటి పార్టీ.
ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం
దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ. ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా షేక్ సైదాను నన్ను నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా షేక్ సైదా అను నేను నన్ను నియమించినందులకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం
ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ఠ కోసం అందరి సహకారంతో మనస, వాచ, కర్మన త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరి సహకారంతో మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్,
నియోజకవర్గ యువ నాయకులు పాలపర్తి విజేష్ రాజు గారిని ప్రారంభ ఉపన్యాసం ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం.
ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరవినాశనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీపతి త్రయంగ్రీహం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. పదవి నిర్విఘ్న సమాప్తార్థనం. ఓం తదేవ శ్రీ వరసిద్ధి వినాయక దేవతా కృపాకరుణ కటాక్ష ఫలసిద్ధిరస్తు. దీర్ఘ.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు.